Hi, hello, welcome to Abhi TV. నేను మీ హేమమాలిని. అండ్ ఇప్పుడైతే మనతోటి Satyadev ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. జీబ్రా గురించి అయితే కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హలో Satyadev గారు, how are you?
hello అండి, Good good, బాగున్నానండి.
బాగున్నారా? సో మాకైతే జీబ్రా సక్సెస్ ఇప్పుడు మీ మొహంలో అయితే కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది, నాకు బాగా అనిపిస్తుంది. So what you feel about ఇప్పుడు జీబ్రా ఇంకొన్ని జస్ట్ 2 to 3 days లో రిలీజ్ ఉంది కాబట్టి, what you feeling?
Feeling very nervous because we delivered a supreme product. జనరల్గా అంత మన గౌతమ్ ఫోన్ చేసి మాట్లాడుతున్నప్పుడు అదే అన్నాడు, అంటే నీకు టెన్షన్ నర్వస్ ఉంది అంటే నీ సినిమా బాగుందని అర్థం అని. సో నిజంగా నాకు చాలా టెన్షన్గా ఉంది. So I'm confident this film will work.
So basic గా మీరు ఇది బ్యాంకింగ్ సెక్టర్ చుట్టూ జరిగింది కదా, మీకు బ్యాంకింగ్ సెక్టర్ గురించి ఎంతవరకు అవగాహన ఉంది?
ఏదో ఏటీఎం కొట్టి డబ్బులు తీసుకోవడం వరకు ఉంది, అంతే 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 ఉంది, అంతే ఉంది.
రాసి డబ్బులు తీసుకోవడం వేయడం వరకు మాత్రమే ఉందా? ఓకే,
పెద్ద బ్యాంకింగ్ సెక్టర్ గురించి నాకు నేను చిన్న తారే జమీన్ పర్ కిడ్ అండి. నాకు నెంబర్స్ కనిపిస్తే కొద్దిగా కన్ఫ్యూజ్ అవుతాను, చాలా కన్ఫ్యూజ్ అవుతాను.
కన్ఫ్యూజ్ అవుతారా?
నేను maths బట్టి పట్టేవాడిని.
Okay okay, glad to meet you. నేను కూడా
Thank you. అయిపోయిందా?
లేదు లేదు లేదు, యా లేదు లేదండి, అలా ఎట్లేదు లేస్తాం.
ఓహో, ఓకే, thanks అంటే వెళ్ళిపోమన్నారేమో అని.
అండ్ ఇంకొకటి కూడా, సో సినిమా చూపించి బిజినెస్ జరిగింది అన్నారు, what you feel actually దాని గురించి?
అదే ఇందాక చెప్పినట్టు అది ఫస్ట్ కరెక్ట్ కాదేమో అనుకున్నా, కానీ ప్రొడ్యూసర్స్ అండ్ డైరెక్టర్ చాలా కాన్ఫిడెంట్, అంటే నాకు కాన్ఫిడెన్స్ ఉంది, బట్ మనం చూపించి చూపించి అంటే వాళ్ళు అంత కాన్ఫిడెంట్గా ఉన్నారు కాబట్టి సినిమా చూపించి బిజినెస్ చేశారు. అండ్ చూసిన ప్రతి ఎక్కడ బిజినెస్ క్లోజ్ అయిపోయింది. అందుకంటే ఏం కావాలి అంటే that's biggest plus కదా సినిమాకి.
అవును. అండ్ మెగాస్టార్ గారు బొమ్మ బ్లాక్ బస్టర్ అన్నారు, నిజంగానే ఆ మాట బొమ్మ సూపర్ హిట్, బొమ్మ blockbuster from my side.
బొమ్మ సూపర్ హిట్.
So నిజంగా ఆ మాటలు నెరవేర్చేటట్టుగానే మీరు ఇందాక చూపించిన స్నేక్ పిక్ చూసిన తర్వాత మాకందరికీ అర్థమైంది అనమాట.
Thank you, thank you very much.
So I wish very good luck and ఇంకా మంచి మంచి సక్సెస్ రావాలి, బోల్డ్ మనీలు మీరు బ్యాక్ ఎండ్ వేసుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
Thank you, thank you so much అండి.